మరి వాళ్ళు ఇప్పుడు క్రైస్తవులు వచ్చి మిమ్మల్ని మతం మార్చడానికి చేశారు.
ఏటి బట్టలు ఇవ్వడానికి వస్తారండి.
మీకేమైనా ఆశలు చూపించారా?
మత మార్పులు మాత్రం మాకు చెప్పవద్దు. మీరు వచ్చింది ఏదో రండి, వెళ్తే వెళ్ళండి.
ఎన్నోసార్లు ఇక్కడికి 20 సంవత్సరాల నుంచి క్రైస్తవులు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని మతం మార్చాలని ట్రై చేశారని ఏంటి ఆ విషయం చెప్పండి.
చాలా రోజుల నుంచి ట్రై చేశారండి.
ఎన్ని సంవత్సరాల నుంచి?
దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల నుంచి వాళ్ళు ట్రై చేశారండి. అయితే మాకు కోరిక ఒకటండి, రామాయణం కావాలండి. రామాయణం కావాలనుకుంటే మాకు శక్తి లేదండి. శక్తి లేదంటే డబ్బుల విషయంలోన 20 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నామండి.
20 సంవత్సరాల నుంచి?
20 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాం. ఎప్పుడు మాకు తెలిసింది కాదు, ఏం కాదు. మాకు మట్టుకు మేము నమ్ముకున్న సిద్ధాంతం అంతా ఆ భగవంతుడు శ్రీరాముడికే తప్ప.
జై శ్రీరామ్. నేను మీ తోట రామకృష్ణ. ఈరోజు ఏజెన్సీ బాగా అప్పర్ పార్ట్, ఆ కొండలపైన ఒక ఊరు ఉందండి, పెద్దకొండ అనే ఊరు. ఆ ఊరు పర్యటనకి వెళ్తూ ఈ ఘాటి ఎక్కే ముందు ఈ చిన్న వీడియో. ఇది కొండ మధ్యలో ఉన్న మన పెద్దకొండకి వెళ్ళే దారిలో మధ్య సగం దారి వచ్చాక చూస్తే మనం ఎక్కడైతే వచ్చామో ఆ కిందటి ప్రదేశం అంతా అది. అక్కడి నుంచి మనం 3.5 కిలోమీటర్లు పై కొండకి ఎక్కాలి. పై కొండకి ఎక్కితే వెనకాల కనిపిస్తుంది కదా ఈ దారంట, పైకి వెళ్ళాలి. పైకి వెళ్తే ఆ పైన ఉంది గ్రామం. ఆ గ్రామంలో మన హిందూ బంధువులు కలవడానికి వెళ్తున్నాం. చూడండి, ఆ కింద నుంచి 3.5 కిలోమీటర్లు పైకి 7 వంపులు ఘాటి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేరు?
పల్లాల మంగిరెడ్డి సార్.
మీ గ్రామం?
పెద్దకొండ గ్రామం సార్ మాది.
మండలం?
రంపచోడవరం మండలం సార్.
AlluriSitaRamaraju జిల్లా. ఈ గ్రామానికి రావాలంటే 3.5 కిలోమీటర్లు 7 వంపులు ఘాటి తిరిగి పైకి ఈ ఘాటీలు ఎక్కి ఈ గ్రామం రావాలండి. ఈ గ్రామం చుట్టూ కొండలే, కొండలమయ్యాన్నే ఒక చిన్న గిరిజన గ్రామం. ఈ గిరిజన గ్రామంలో 32 కుటుంబాలు నివసిస్తున్నారు.
గిరిజన గ్రామం.
ఈ 32 కుటుంబాలు మన గిరిజన సాంప్రదాయాలైన హిందూ సాంప్రదాయాలు పాటిస్తూ ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. ఇప్పుడు మీకు ఏం కావాలో చెప్పండి.
మాకు రామాలయం కావాలి సార్. ఇప్పుడు మా తాత నుంచి హిందూ సంప్రదాయమే నడుపుకుంటున్నాము.
ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి ఉన్నారు ఇక్కడ?
1000 సంవత్సరాల నుంచి ఉండవచ్చు.
32 కుటుంబాలు ఉన్నాయి కదా, అందు గురించి అడుగుతూ వలస వచ్చారా లేకపోతే ఎక్కడి నుంచి?
నేను ఎరగబడ్డప్పటికి 12 ఇండ్లు ఉండే, ఇప్పుడు దగ్గర దగ్గర 30 ఇండ్లు దాకా పెరిగాయండి. మాకు ఒకే ఒక కోరిక ఉండిపోయిందండి మా గ్రామానికి, మా హిందూ సంప్రదాయం ప్రకారంగా మా రామాయణం కట్టుకుందామని 20 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నామండి.
20 సంవత్సరాల నుంచి?
20 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాం. ఎప్పుడు మాకు తెలిసింది కాదు, ఏం కాదు. ఈ రోజు హిందువుల సంప్రదాయాన్ని ప్రకారంగా మీరు మా దగ్గరికి వచ్చినందుకు మీకు కూడా ఎంతో ధన్యవాదాలండి.
మా తరపున కూడా మీకు ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మారుమూల ప్రదేశం, ఇంత కొండపైన ఉంటూ జీవిస్తూ కూడా మీరు సనాతన హిందూ ధర్మంలో జీవిస్తున్నారు.
మన వాళ్ళు చెప్పారు ఎన్నిసార్లు ఇక్కడికి 20 సంవత్సరాల నుంచి క్రైస్తవులు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని మతం మార్చాలని ట్రై చేశారని. ఏంటి ఆ విషయం చెప్పండి.
చాలా చాలా రోజుల నుంచి ట్రై చేశారండి.
ఎన్ని సంవత్సరాల నుంచి?
దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల నుంచి వాళ్ళు కూడా ట్రై చేశారండి.
15.
మాకు మట్టుకు మేము నమ్ముకున్న సిద్ధాంతం అంతా ఆ భగవంతుడు శ్రీరాముడికే తప్ప, అయితే మాకు కోరిక ఒక అంటండి, రామాయణం కావాలండి. రామాయణం కావాలనుకుంటే మాకు శక్తి లేదండి. శక్తి లేదంటే డబ్బుల విషయంలో దగ్గర ఒక 15,000 కలసన చేసి ఉంటుంది. అది దానికి తోడుగా మాకు దాతలు కూడా సహకరించేలాగా మీరు కూడా సహకరించాలండి మాకు.
తప్పుకుంటాయండి.
అందుకోసం మీకు మాకు దాతలు ఎక్కడ ఉంటే మీ ఫోన్ నెంబర్ ఇస్తే మీకు ఫోన్ చేసి ఉంటే వస్తే ఆ దేవుడి వలన మాకు సహకరిస్తే గుడి పూర్తిగా చేయించుకోగలమండి.
మరి మరి వాళ్ళు ఇప్పుడు క్రైస్తవులు వచ్చి మిమ్మల్ని మతం మార్చడానికి చేశారని మీకేమైనా ఆశలు చూపించారా?
ఏ విధ బట్టలు ఇవ్వడానికి వస్తారండి. ఎన్ని చేసినా సరే మీరు మాకు మట్టుకు ఆ విషయంలో మత మార్పులు మాత్రం మాకు చెప్పవద్దు. మీరు వచ్చింది ఏదో రండి, వెళ్తే వెళ్ళండి. మీకు మేము విమర్శించవద్దు, మాకు మేము విమర్శించవద్దు. నేను అడుగు దాటి అడుగు మాత్రం వెళ్ళవద్దు. నాకు 2004లో తిరుపతిలో మా పూజ ట్రైనింగ్ ఇచ్చారు. అక్కడ ట్రైనింగ్ అయి ఉన్నాను. నేను మారదామని నాకు ట్రై చేశారు. నేను ఎట్టి విధమైన అక్కడ దేవుడు ఆ ఏడుకొండల స్వామి శ్రీనివాసుడు నా గుండెలో ఉన్నాడో మరి ఆ భగవంతుడు ఇక్కడ ఉన్నాడు, కానీ నాకు మాత్రం ఆ దృష్టి రానివ్వలేదండి. ఆ రాలేదు, ఆ దృష్టి రాలేదు. నేను ఆ దృష్టి నేను వెళ్ళదలుచుకోలేదు. నాకు రామాయణమే కావాలండి. అది దానికోసం దాతలకు మాత్రం ముందుకు వచ్చేలాగా ఏర్పాటు చేసి మీ అయ్యా చాలా సంతోషం అండి మీకు.
కంపల్సరీ చేస్తామండి మా సంస్థ ద్వారానే. మీరు దండం పెట్టక్కర్లేదు.
జై శ్రీరామ్.
మీకు ఇక్కడ రామాలయం నిర్మించేదాకా నేను శ్రమిస్తాను.
నా కళ్ళతో చూసే ఏర్పాటులాగా మీరు సహకరించి
మీ కళ్ళతో రామాలయం చూస్తారు. ఓకే అండి.
సంతోషం అండి. అండి.
దాని గురించి మేమందరం పనిచేస్తాం.
ఆయ్
ఇలాంటి స్వచ్ఛమైన గ్రామాలలో స్వచ్ఛమైన సంస్కృతి పాటించి మీకు లాంటి వాళ్ళందరికీ సేవ చేయడానికి మాకు లాంటి వాళ్ళు కొంతమంది పని చేస్తున్నాం.
ఆయ్
మేము మీకు తప్పించి ఎవరికి చేస్తాం?
మా కోరిక ప్రకారంగా మీరు కూడా అంత హామీగా చెప్తున్నారు గనక నేను ఆ రాముడికి రామాయణం చూడాలండి నా కళ్ళతోటి అంతే. చివరికి ఒక కోరిక ఉన్నది కానీ అది ఇక్కడ చెప్పదలుచుకున్నది లేదు. కాసిన అయోధ్యకు వెళ్ళాలన్నది కానీ అది ఇంతవరకు మనకు
అది కూడా అవుతుంది, అది కూడా అవుతుంది మీకు.
ఆ దేవుడు మరి ఎంతవరకు తీసుకెళ్తాడు.
ముందైతే రామాలయం మనం ప్రయత్నం చేద్దాం.
అవునండి, చాలా సంతోషం అండి,
రామాలయం అయిపోయిన తర్వాత మీ కోరిక రామాలయం కల్లారా చూసాక అప్పుడు కాశీ కూడా కల్లారా చూద్దరు కానీ.
చాలా సంతోషం అండి.
సరేనా? జై శ్రీరామ్. ఇదండి ఇక్కడ మన స్వచ్ఛమైన గిరిజనులు. గిరిజన సాంప్రదాయం అంటే రాముని కొలవడమే గిరిజన సాంప్రదాయం, గంగమ్మ తల్లిని కొలవడమే గిరిజన సాంప్రదాయం, చెట్టును కొలవడమే గిరిజన సాంప్రదాయం, పుట్టను కొలవడమే గిరిజన సాంప్రదాయం. ఇలాగా వీరందరూ ఇక్కడ జీవిస్తున్నారు. నిజమైన గిరిజనులు వీరు. వీళ్ళకే రామాలయం కావాలని అడుగుతున్నారు. అది మేము ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాము. తప్పకుండా మీకు అది చేసి పెడతామని చెప్పి మేము మాటిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.